సంవత్సరం నుంచి చెవు నొప్పితో బాధపడతా ఉన్నాను. నేను ఇక్కడికి వచ్చిన తర్వాతనే తగ్గిపోయింది. 2 నెలలు నా కూతురు బలవంతాన వచ్చాను ఇక్కడికి. పోయిన నెలలో సుమారుగా తగ్గింది. ఈ నెల కల్లా పూర్తిగా తగ్గిపోయింది. హాస్పిటల్ పోతే నీకు తగ్గిపోయింది, నీకేమీ లేదు అని చెప్పారు డాక్టర్లు. ఈ ప్రభువుని నమ్ముకొని ఆయన మీద భారం వేసి ఇక్కడికే వస్తున్నా.
మన మైండ్ సెట్ని మనం ఎలాగా డెవలప్ చేసుకోవాలి. మన మైండ్ సెట్ని మనం డెవలప్ చేసుకుంటే మనం ఆశీర్వదించబడతాం ఆటోమేటిక్. ఓకే, ఆటోమేటిక్. చూడండి, ఇప్పుడు నువ్వు చదువుకున్నావు, ఇంటర్వ్యూకి వెళ్ళాలి, స్కిల్స్ ఉండాలి. నువ్వు ఎంత నీకు సబ్జెక్ట్ వచ్చినా స్కిల్స్ లేకపోతే not eligible. నీ చదువుకు తగిన స్కిల్స్ నువ్వు డెవలప్ చేసుకుంటేనే ఇంటర్వ్యూ నువ్వు సక్సెస్ అవుతావు. కాబట్టి మనం ఇక్కడ పాటలు పాడతాం, వాక్యం చదువుతాం, ఓకే, చర్చికి వెళ్తాం, ఉపవాసాలు ఉంటాం, ఇవన్నీ చేస్తాం. కానీ నీ మైండ్ డెవలప్ అవ్వకపోతే మనం అభివృద్ధి కాలేం. మన మైండ్ అనేది అభివృద్ధి అవ్వాలి, డెవలప్ అవ్వాలి, నీ ఆలోచన శక్తి. హల్లెలూయా. అలా నువ్వు ఎప్పుడైతే డెవలప్ చేస్తావో అప్పుడు వాక్యం మన జీవితంలో పనిచేస్తుంది. యేసు ఏమంటాడంటే, నా నీతిని నా రాజ్యమును మొదట వెదకుడి. మీకు బట్టలు కావాలా, ఉద్యోగం కావాలా, వ్యాపారమా, ఇంకొకట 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 ఇంకొకట, స్వస్థత కావాలా, విడుదల కావాలా, ఏది కావాలి? మొదట ఏమంటున్నాడు? నా నీతిని నా రాజ్యమును వెదుకుడి, అప్పుడు అవన్నీ మీకు. నువ్వు ఏం తినాలో, ఏం తాగాలో, నీ పిల్లలకి పెళ్ళిళ్ళు ఎట్లా చేయాలో, వాళ్ళని ఎట్లా చదివించాలో ప్రతిదీ ఆయన చూసుకుంటాడు అన్నాడు. మనం చేయాల్సింది ఏంది? మొదటిగా ఆయన నీతిని, ఆయన రాజ్యమును. హల్లెలూయా. ఎందుకంటే చూడండి, ఇప్పుడు ఈ లోకం ఉంది, ఈ లోకం యొక్క రాజ్య పద్ధతి ఒకటి ఉంది. అంటే ఇప్పుడు గవర్నమెంట్స్ ఉంది, ఇప్పుడు గవర్నమెంట్ కొన్ని రూల్స్ ఉంటాయి, మనం అవి పాటించాలి. అట్లాగే దేవుని రాజ్యములో కూడా దేవుడు కొన్ని, ఆయన రాజ్యంలో మనం ఉన్నాం కాబట్టి ఆయనకి రాజ్యానికి తగినట్లుగా మనము జీవించాలి. హల్లెలూయా. ఆయన చట్టానికి మనము తగినట్లుగా మనము బ్రతకాలి.
మన ఇష్ట ప్రకారం మనం బతకూడదు. దేవునికి ఒక చట్టం ఉంది. హల్లెలూయా. దేవునికి ఒక ప్రొసీజర్ ఉంది. ఆయన రాజ్యంలో, ఆయన రాజ్యానికి ఒక న్యాయం ఉంది. ఆ న్యాయం ప్రకారం మనం వెళ్ళాలి. హల్లెలూయా. అప్పుడు దేవుడు మనల్ని ఏం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. అందుకే మహాజ్ఞాని అయిన సొలొమోను ఏమంటాడంటే, నీ ధనమంతా ఇచ్చి జ్ఞానమును సంపాదించుకో, బుద్ధిని సంపాదించుకో అంటాడు. హల్లెలూయా. వెండి కంటే బంగారం కంటే ఏది ప్రాముఖ్యమని చెప్తున్నాడు? జ్ఞానము. జ్ఞానము లేకపోతే మొత్తం ఊడ్చుకుని వెళ్ళిపోతుంది. కాబట్టి అన్నిటికంటే ఏది ముఖ్యమన్నాడు? జ్ఞానం. ఎందుకు? ఆయన అన్నీ చూశాడు, అనుభవించాడు, అంత జ్ఞాన సంపన్నుడు ఆయన. ఆయన అనే కొటేషన్ ఏంటో తెలుసా? నీ నీ ధనమంతా ఇచ్చి జ్ఞానమును సంపాదించుకో, డబ్బు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది నీ కాడ జ్ఞానం అంటే. ఇప్పుడు మన పిల్లలందరూ మనం ఎందుకు చదివిస్తున్నాం? వేలు వేలు లక్ష లక్షలు పెట్టి జ్ఞానం కోసమే కదా. మనలాగా వాళ్ళు మొరటగా లేకుండా, మనలాగా వాళ్ళు పనులు చేసుకోకుండా, మనం తిన్నా మనం తినకపోయినా ప్రాకులాడి వాళ్ళు చదివిస్తుంది ఎందుకు? వాళ్ళు చదువుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళ బ్రతుకులు వాళ్ళు బ్రతుకుతారు అని. అయితే కాబట్టి ఇప్పుడు ఈ లోక జ్ఞానానికి అంటే మన జీవిత చదువులకు మనం ఎంత ఖర్చు అంటే చదువు నుంచి ఏమొస్తుంది మనకి? జ్ఞానం. సొసైటీలో మనం ఎలా బ్రతకాలి, సొసైటీలో మనం ఎలాగా ముందుకెళ్ళాలి, మనం జాబ్ చేయాలి, వ్యాపారము, what ever it is అని మనం ఏం చేస్తున్నాం? వేలు వేలు లక్ష లక్షలు ఏం చేస్తున్నాం? కట్టి చదివిస్తాం. వాడు చదివి చదివి 20 సంవత్సరాలకు 25 సంవత్సరాలకు వచ్చేసరికి ఒక జాబుని సంపాదించుకుంటాడు. అప్పటి వరకు మనం ఎంత ఖర్చు పెట్టుంటాం, ఎన్ని లక్షలు ఖర్చు పెట్టుంటాం మన పిల్లలకి మనం ఇన్వెస్ట్మెంట్. హల్లెలూయా. ఎన్నో లక్షలు ఖర్చు పెట్టుంటాం. Okay, right. అయితే దేవుడు కూడా ఏమన్నాడు ఇక్కడ? జ్ఞానమును సంపాదించుకోనండి, అది మిమ్మల్ని కాపాడుతుంది.
వెండి సంపాదించుట కంటే జ్ఞానము సంపాదించుట మేలు, అపరంజి సంపాదించుట కంటే జ్ఞానలాభం పొందుట మేలు.
16.
దాని కుడి చేతిలో
చూడండి, జ్ఞానం యొక్క కుడి చేతిలో
దీర్ఘాయువును,
జ్ఞానం యొక్క కుడి చేతిలో ఏముందంట? దీర్ఘాయువు.
దాని ఎడమ చేతిలో
ఒక నిమిషం. ఓకే, జ్ఞానం యొక్క కుడి చేతిలో జ్ఞానం అన్నాడు. జ్ఞానానికి కుడి చెయ్యి ఎడం చెయ్యి రెండు ఉన్నాయి అన్నాడు. కుడి చేతిలో ఏముందన్నాడు? దీర్ఘాయువు. ఎడమ చేతిలో ధనఘనతలు.
హల్లెలూయా. అంటే జ్ఞానము నువ్వు సంపాదించుకుంటే నీకు వచ్చే బెనిఫిట్స్ సొలొమోను చెప్తున్నాడు ఇక్కడ ఆత్మ ద్వారా. హల్లెలూయా. దాని కుడి చేతిలో, జ్ఞానం యొక్క కుడి చేతిలో దీర్ఘాయుష్. హల్లెలూయా. మధ్యలో పోవు ఈ టైం కాకుండా, కరోనా వచ్చో, లేకపోతే యాక్సిడెంట్ అయ్యో, ఓకే, ఇంకొక రోగం వచ్చో, ఇంకొక క్యాన్సర్ వచ్చో, ఇంకొక కిడ్నీ ఫెయిల్ అయిపోయో, హార్ట్ ఫెయిల్యూర్ అయిపోయో, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చో, మనం చావుము. ఎప్పుడు జ్ఞానము మనము సంపాదించుకుని. ఎందుకు? దాని కుడి చేతులు ఏముందన్నాడు? దీర్ఘాయుష్. అంటే నీ ఆయుష్ కాలము నీకు పూర్తయ్యేదాకా నువ్వు ఉంటావు, మధ్యలో పావు. హల్లెలూయా. యాక్సిడెంట్ అవ్వంగానే ఎంతవరకు టైం ఉందనుకుంటాం, కాదు. యాక్సిడెంట్లు పోవడం దేవుని చిత్తం కాదు. మనం నెమ్మదిగా సుఖముగా ఆయన సన్నిధికి చేరాలనేది దేవుని చిత్తం. హల్లెలూయా. కాబట్టి ఏమన్నాడు? దాని కుడి చేతిలో దీర్ఘాయు ఉందన్నాడు, దాని ఎడమ చేతిలో ధనఘనతలు. నువ్వు దేనికి పాకులాడుతున్నావు? ధనం, ఘనత, పలుకుబడి, హోదా, ఇవన్నిటికీ కదా మనం పరిగెత్తుతుంది భూమి మీద. జ్ఞానము నువ్వు పొందుకుంటే అవి ఆటోమేటిక్గా నీకు ఇచ్చేస్తుంది జ్ఞానం అది నీకు. హల్లెలూయా. అంటే ఈ లోక సంబంధమైన జ్ఞానం కాదు. అలా సినిమా ఎప్పుడు రిలీజ్ అయ్యింది, ఈ సీరియల్ ఏ టైంకి వస్తుంది, ఈ జ్ఞానం కాదు నేను చెప్పేది. హల్లెలూయా. నేను చెప్పే జ్ఞానము దేవుని గురించిన జ్ఞానము. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని గురించిన జ్ఞానము. హల్లెలూయా. కాబట్టి ఎప్పుడైతే నువ్వు ఆ జ్ఞానమును సంపాదించుకుంటావో అది నిన్ను కాపాడుతుంది. 17 చదువమ్మా.
దాని మార్గములు రమ్య మార్గములు, దాని త్రోవలన్నీ క్షేమకరములు.
చూడండి, క్షేమం అంట. మన మార్గములు అన్నీ కూడా అంటే జ్ఞానములో మనం నడిస్తే మనం క్షేమంగా ఉంటాం అన్నాడు. హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు మనము ఏం కావాలి మనకి? జ్ఞానము. నువ్వు ఏది చేయాలన్నా దానికి తగిన జ్ఞానము నీకుంటేనే ఆ పని నువ్వు చేయగలవు, లేకపోతే చేయలేవు. కాబట్టి మనకేం కావాలంటున్నాడు ఇక్కడ? జ్ఞానము. ఎందుకంటే ఇది దేవుని యొక్క చట్టం, బైబిల్ అనేది అది న్యాయ వ్యవస్థ. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే, ఎవరైనా మనకి ఒక వస్తువు కుదవ పెట్టారనుకో, అంటే అయ్యా నేను మళ్ళీ ఇచ్చి తీసుకుంటానని చెప్పేసి వెళ్ళిపోయాడు అనుకోండి. కొంతమంది మాకు ఎప్పుడు ఇచ్చామంటారు, కొంతమంది ఇట్లా పడిన దాని గురించి అబద్ధం ఆడితే, అంటే నాకు అప్పగింపబడలేదు, నాకు ఎప్పుడు ఇచ్చావు.
అని, అంటే తీసుకొని కూడా అబద్ధం ఆడినప్పుడు. సెకండ్, తాకట్టు ఉంచిన దాని గురించి. అంటే వాడు మన దగ్గర తాకట్టు ఉంచాడు, మనం దాన్ని ఏం చేసామంటే వాడేసుకొని నాకు ఎప్పుడు ఇచ్చావంటాం. అంటే మోసం చేయటం. ఏదో జారిపోద్ది, కమ్మలో గొలుసులో, మగోళ్ళు ఏం జారిపోలే పోయేదని నీ, ఎందుకంటే ఇక అంత కమ్మలో గొలుసులో ఏమిటి జారిపోతూ ఉంటాయి. దొరికినాయి ఇస్తారా? ఈరు. ఎందుకు? బంగారం అంటే అందరికీ ఇష్టమే కదా. ఆ ఇల్లు ఏమనుకుంటారు తీసుకొని, ఆ దగ్గర ఉండే కంటే నా దగ్గర ఉంటేనే బాగుంటుంది. ఓకే, ఈ టైప్ ఆఫ్ మెంటాలిటీతో ఏం చేస్తారు? దొరకలేదు, జోబులు పెట్టేసుకొని వెళ్ళిపోవడం. అనేకమైన విషయాల్లో మనము అబద్ధం ఆడినప్పుడు తీసుకొని తీసుకోలేదని, ఇట్లా కొన్నిసార్లు మనం బలాత్కారం చేసినప్పుడు, అంటే బలహీనుని మనం బలహీన దగ్గర మనం లాక్కున్నప్పుడు, ఇవన్నీ మనం చేసినప్పుడు ఏమంటున్నాడు? అది మీకు పాపము, అది మీకు పాపము అన్నాడు. ఎందుకు? పక్కనోడిది నువ్వు తీసుకుంటున్నావు ఏ రూపంలో అయినా సరే. హల్లెలూయా. అది నువ్వు తీసుకున్నప్పుడు మళ్ళీ ఏం చేయాలా? ఇవ్వాలా. కానీ ఇవ్వకపోతే, ఇక్కడ అనేకమైన విషయాల గురించి రాశాడు ఆయన. అవి మనం తీసుకొని తీసుకోకుండా, ఓకే, దొరికినా ఇవ్వకుండా, ఓకే, పడిపోయింది, వాడు బలహీనుడు, నాది అని మనం దాన్ని లాక్కొని, ఇదంతా కూడా దేవునికి ఏమంటున్నాడు? విరోధము, పాపము అంటున్నాడు. హల్లెలూయా. దీనికి పరిష్కారం ఏంటి? ఆయన కింగ్డంలో, ఆయన రాజ్యంలో, ఓకే, నువ్వు పాపానికి బలివ్వాలి, కానీ నువ్వు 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 ఎంతైతే తీసుకున్నావో దానికి ఎంత ఇవ్వాలి తెలుసా? 5 రెట్లు ఎక్కువ ఇచ్చి దాన్ని, నీ దోషాన్ని నువ్వు తీసేసుకోవాలి, లేకపోతే అది పోదు. హల్లెలూయా. ఇంకా ఏం చెప్తాడు తెలుసా? ఇప్పుడు నువ్వు ఒక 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 పొలం గుండా నువ్వు నడిచి వెళ్తున్నావు. ఓకే, మామిడి తోట, జామ తోట, ఏదో ఒక తోట అనుకోండి. వెళ్తున్నప్పుడు మీకు ఓకే తినాలనిపించింది, ఒక కాయ కోసుకొని తినొచ్చు అన్నాడు. కానీ మూటలు ఇంటికి తీసుకెళ్ళకూడదు అన్నాడు. బైబిల్ నేను కాదమ్మా, బైబిలే చదువుతుంది. ఓకే, నువ్వు ఒక దారిలో వెళ్తున్నావు, ఓకే, నీకు తినాలనిపించింది, తినమన్నాడు. తింటే ఎన్ని తింటావు? 2-3 తింటావు, అంతకుమించి ఎక్కువ తింటావా? తినవుగా. మూటలు తీసుకెళ్తే ఇంట్లో వాళ్ళందరూ తింటారు. అది తీసుకెళ్ళకూడదు అన్నాడు. అది తీసుకెళ్తే అది ఎందుకు తెలుసా?
తోట గలవాడిని నువ్వు బాధ పెట్టినట్టు, పెయిన్. ఒక వ్యక్తిని బాధపడి నువ్వు క్షేమమును అనుభవించలేవు. హల్లెలూయా. బైబిల్లో ఉంది అది. నువ్వు ఒకవేళ పనికే వెళ్ళావు అనుకోండి, ఓకే పని చేస్తున్నావు, ఓకే తిను, ఎన్ని తింటావో తినమన్నాడు, కానీ ఇంటికి తీసుకెళ్ళకూడదు అన్నాడు తెలియకుండా. తీసుకెళ్తే ఏమైద్ది? హల్లెలూయా. పాపము చిన్నదైన పాపమే, పెద్దదైన పాపం. ఇస్తే తీసుకుని వెళ్ళు, లేదా కంబౌతులేసి బయటికి వెళ్ళాడు తీసుకెళ్ళిపో. తప్పది, నేనేదో జోక్ చేస్తున్నా, మీరు అట్లా చేశారు. హల్లెలూయా. తీసుకెళ్ళకూడదు. తిను, కావాలంటే ఎన్ని కావాలో అని తిను పని చేసేటప్పుడు, కానీ ఏం చేయకూడదు? ఇంటికి తీసుకెళ్ళకూడదు తెలియకుండా యజమానుడికి. ఎందుకు? అతన్ని నువ్వు ఒకవేళ నువ్వు అనుకోవచ్చు అతనికి లెక్కే ఉందని, కానీ దేవుడికి లెక్క. ఓకే, దేవుడికి లెక్క. మనం లెక్క చెప్పాల్సింది ఎవరికి తెలుసా? ఏం మనం ఎన్నో చేస్తుంటాం నాలుగు గోడల మధ్యలో, ఆయనకి లెక్క చెప్పాలి మనం. కాబట్టి అందుకు యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండడము జ్ఞానం అన్నాడు. హల్లెలూయా. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండడము జ్ఞానములకు మూలము. హల్లెలూయా. కాబట్టి ఇంకొకటి కూడా ఏంటి తెలుసా? నువ్వు పని చేయించుకున్నావు ఒక వ్యక్తి ద్వారా, నీ దగ్గర డబ్బులు ఉన్నాయి, ఆ రోజే ఇచ్చేయాలంట. మరుసటి రోజు వరకు అది ఉంచుకోకూడదు నీ దగ్గర ఉంటే. ఇది బైబిల్ యొక్క న్యాయ పద్ధతి. నీ దగ్గర లేకపోతే ఓకే, ఉంచుకొని కూడా మనం తిప్పించుకుంటాం. ఎందుకు ఈ గుడ్లు పెడితే వారి ఇంటికాడ ఉంటే, లేకపోతే అవి పెరుగుతాయో రేత్రికి రేత్రి ఏమన్నా. ఎందుకు మనసు ఒప్పదు చాలా మందికి, మనసు రాదు ఇవ్వడానికి. అయిపోతాయేమో, ఎప్పటికన్నా అయిపోయాయి అయ్యి. కష్టపడినోడికి వాడికి ఏం అవసరం ఉంటుందో. హల్లెలూయా. కాబట్టి అది కూడా బైబిల్లో ఉంది, నేను చెప్పను. ఓకే, రేపు నీ దగ్గర పని చేసిన నీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు రేపు రా అని నువ్వు అనకూడదంట. నీ దగ్గర డబ్బులు ఉన్నాయిగా ఇచ్చేసేయటమే. హల్లెలూయా, హల్లెలూయా. ఒకవేళ వాడికి లేదనుకో, ఆడ నువ్వు ఈకపోతే వాడికి ఆ రోజు లేదనుకో, వాడు బాధ.
ఓకే, నీ దగ్గర లేకపోతే అది వేరు. నీ దగ్గర ఉంచుకొని తిప్పుకున్నావు అనుకో 4 రోజులు సరదాగా ఎక్సర్సైజ్ అయిద్ది, నీకు ఎక్సర్సైజ్ అయిద్ది. ఓకే, వాడికి కాదు నీకైంది ఎక్సర్సైజ్, వాకింగ్ అయింది నీకు. కాబట్టి ఇవన్నీ దేవునిలో మనము నేర్చుకోవాలి. కూర్చొని పక్కన లాగేసుకుని జేబులు పెట్టేసుకొని నాకు తెలీదు. ఓకే, ఈ సిస్టమ్ లోకంలో నీకు వర్కౌట్ అయిద్దేమో కానీ దేవుని దగ్గర అది మనకి వర్కౌట్ అవ్వదు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మనము మన ప్రవక్తను మనం చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి దేవుని ఎదుట. మనం ఆయనకు భయపడి మనం జీవించాల. నువ్వు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, కానీ ఆయనకి మనం భయపడాలి. హల్లెలూయా. అలా మనము దేవునికి భయభక్తులు కలిగి ఉంటే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఇప్పుడు నువ్వు వెళ్ళావు, ఇప్పుడు ముట్టుకోకుండా వెళ్ళావు తోటలో. ఇప్పుడు మంచోడు అంటారు, చెడ్డోడు అంటారు నిన్ను. తీసుకుని పోతే లోకమే నిన్ను చెడైనప్పుడు మరి దేవుడు మెచ్చుకుంటాడా? నా బిడ్డ బా ఇంటికి తెచ్చింది పిల్లలకు కూడా. ఓకే, అట్లా ఉంటుంది కదా. దేవుడు మనిషి కంటే గొప్పగా ఆలోచించేవాడు కదా, ఆయన ఇంకా నీతిగా కోరుకునేవాడు కదా. అంటే అవమానం అనేది ఎవరి ద్వారా ఎవరికి కలుగుతుంది? మన ద్వారా ఆయనకి కలుగుతుంది. అది మనకి క్షేమము కాదు, అది మనకు ఆశీర్వాదము కాదు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మనం వీటిలో ఎదగాలి. హల్లెలూయా. ఎందుకు? పాపం వాడి తోట వాడు కష్టపడి మందులేసి నీళ్ళు పెట్టి ఎంతో కష్టపడి మనం కదిలించకూడదు. నీకు ఆకలి అయితే ఒక్కాయ తీసుకో, అంతవరకు దేవుడు ఒప్పుకున్నాడు. అంటే ఏమనిపిస్తుంది? అవతలోడు కష్టం. అంటే ఇప్పుడు నీ మైండ్ సెట్ ఏంటి? దొంగిలించడు. దొంగిలించే మైండ్ సెట్ నీకుంటే, తట్టే మైండ్ సెట్ నీకుంటే దేవుడు ఎలా నిన్ను రిచ్ చేయగలరా? ఎందుకు బ్లెస్ చేస్తా, ఎలా బ్లెస్ చేస్తాడు దేవుడు? ఈ మైండ్ సెట్తో నువ్వు ఉంటే రేపు నిన్ను గొప్ప చేసినా పక్కనోడిదే అడుగుతావు. ఆయన పరువు పోదు నిన్ను గొప్ప చేస్తే. ఎందుకు? నువ్వు గొప్ప చేసినా చేసే చేష్టలు అయ్యే కాబట్టి. అవి మాంతే కదా దేవుడు నీకు ఏదైనా చేయగలడు. ప్రభువా ప్రభు అని ప్రార్థన చేయటం ఎందుకు? బుద్ధి మార్చుకుంటే సరిపోద్ది. జ్ఞానం మనం నేర్చుకోవాలి, అది మనల్ని కాపాడుతుంది.